రెండవ నెలలోనికి మనం అడుగు పెట్టడానికి దేవుడు అవకాశం ఇచ్చారు. ఈ సమయాన చదవబడిన పాఠంలో యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయము తెరిచి పట్టుకొని మనం చాలాసార్లు ఉపయోగిస్తాం ఈ పాఠాన్ని. ఇందులోంచి దేవుడు ఈరోజు మన పాత నిబంధన పాఠం ఈరోజు ఇది కొన్ని మాటలు ఆలోచన చేద్దాం. యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయము 4, 5 వచనాలను చదివి ఈ మాటలు మీతో పంచుకొని ఆశపడుతున్నాను. యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, గర్భంలో నేను నిన్ను రూపింపక మునుపే నిన్ను ఎరిగి తిని, నీవు గర్భం నుండి బయలుపడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని. అందుకు అయ్యో ప్రభువు యెహోవా చిత్తగించుము, నేను బాలుడినే, మాటలాడుటకు నాకు శక్తి చాలదే, నాకు చాలదని నేను అనగా యెహోవా నాకు ఇలాగ సెలవిచ్చెను, నేను బాలుడిని అనవద్దు, నేను నిన్ను పంపు వారందరి యొద్దకు నీవు పోవలెను, నీకు ఆజ్ఞాపించిన సంగతులన్నీ చెప్పవలెను, వారికి భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను. ఒకసారి అందరూ వినండి ఈ మాటలు, జస్ట్ వినండి. యిర్మీయా గ్రంథం ఇంచుమించు మొదటి అధ్యాయం తెలుసు, మిగతా ఎవరైనా చదివారో లేదో కానీ. ఈరోజు అంశం ప్రవక్తలను ద్వేషించిన ప్రజలు. ప్రవక్తలను ద్వేషించిన ప్రజలు ఒకసారి చెప్తారా అంశం ఏంటంట? ప్రవక్తలు అంటే ద్వేషించిన ప్రజలు. నేటి దినాల్లో పాస్టర్లను పూజిస్తున్న సంఘాలు ఉన్న రోజుల్లో మనం ఉన్నాం. ప్రవక్తలను అంటే ద్వేషించారు. దేవుడు ఏర్పాటు చేసుకున్న ప్రవక్తల్ని తమకు తాము ఈ రోజుల్లో ప్రవక్తలను పెట్టుకుంటున్నారు. నిజానికి ఈ రోజుల్లో ప్రవక్తలు లేరు. పరిశుద్ధ గ్రంథంలోనే మాట కూడా రాయబడింది, ఇప్పుడు సందర్భం కాదు కానీ. అయితే ఈ దినాన దేవుడు యిర్మీయాను దర్శిస్తున్నారు. యిర్మీయాని దేవుడు దర్శిస్తున్నారు. యిర్మీయా అనే మాటకు యెహోవా నియమించును లేక యెహోవా స్థాపించును అని అర్థం. యిర్మీయా అనే మాటకు యెహోవా నియమించును లేక యెహోవా స్థాపించును అని అర్థం. దేవుడు యిర్మీయాని ఏ వయసులో దర్శించారంటే ఇంచుమించు యిర్మీయాకి అప్పుడు 13 సంవత్సరాల వయసు. 13 సంవత్సరాలు అంటే బాల్యము దాటి టీనేజ్లోకి అడుగు పెడుతున్నాడు. బాల్యం దాటి టీనేజ్లో. ఈ రోజుల్లో టీనేజ్లోకి అడుగు పెట్టేటప్పటికి కొంచెం లోకజ్ఞానం ఉండొచ్చు, కొంచెం మాట్లాడటం లోకజ్ఞానం ఉంటే ఉండొచ్చు. 12 సంవత్సరాల నుంచి 13 అంటే పెద్ద విషయం కాదు. బహుశా 9th standard అలాగా 8th standard చదివేసి చాలా సంవత్సరాల క్రితం, దాదాపు 3000 సంవత్సరాల క్రితం అప్పుడు చాలా ఇన్నోసెంట్గా ఉండేవారు కదా. ఈ నేటి దినాల్లోనే మన తాతల దగ్గరికి వెళ్తే కనుక వాళ్ళకి పెళ్ళిళ్ళయ్యే వరకు కూడా ఏమి లోకజ్ఞానం తెలిసేది కాదు. అట్లాంటి పరిస్థితుల్లో 13 సంవత్సరాల లేత ప్రాయంలో ఉన్న యిర్మీయాని దేవుడు దర్శించారు. దేవుడు దర్శించి ఏమంటున్నాడంటే, నేను నిన్ను జనములకు ప్రవక్తగా నియమించి తిని, నిన్ను ప్రతిష్ఠించి తిని అన్న మాట దేవుడు సెలవిస్తుంటే యిర్మీయా అంటున్నారు, అయ్యో ప్రభువా, నేను బాలుడును, నేను చిన్నోడిని, నేను కిడ్ను, నాకు శక్తి చాలదు. క్రీస్తునందు ప్రియదేవుని బిడ్డ, ఈ సమయాన యిర్మీయా దేవుని పిలుపుకు ఎందుకు భయపడుతున్నారు? రెండోది, ఆనాటి యూదా రాజ్య పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఎందుకు భయపడుతున్నారంటే పరిస్థితులను బట్టి భయపడుతున్నారు, మనుషుల యొక్క స్వభావాలను బట్టి భయపడుతున్నారు. ఇక్కడ కొంత యిర్మీయాని దేవుడు పిలిచేటప్పటికి యూదా రాజ్యం యొక్క స్థితిగతులు ఎట్లా ఉన్నాయి అంటే కనుక, ఇదే యిర్మీయా గ్రంథంలో దేవుడు మనం చదివినప్పుడు యిర్మీయా గ్రంథం నుంచే మనం మాట్లాడుకుంటే దేవుడు ఒక మాట అంటూ ఉంటాడు యిర్మీయా గ్రంథంలో, నాది అని చాటబడిన దేవుని మందిరమును మీరు దొంగల గుహగా చేసిద్దరు కదా అంటూ ఉంటాడు. మధ్యలో ఇంకొక అధ్యాయంలో ఏమంటూ ఉంటాడంటే, నాది అనబడిన దేవుని మందిరాన్ని దొంగల గుహగా చేశారు కదా. దేవుని ఆలయముగా ఉండవలసిన మందిరం, పవిత్ర స్థలం దొంగల గుహగా మారిపోయిందంట. ఇంకా మనం చూస్తూ ఉంటే గనక రెండో అధ్యాయం ఆ పక్క పేజీలో చూడండి, పేజీ తిరగండి. రెండో అధ్యాయం 8వ వచనంలో పరిస్థితులు ఎలా ఉన్నాయంటేనంట, మనుషులు అంటే ప్రజల సంగతి ఎలా ఉందో చూద్దాం. ఆ 8వ వచనంలో యెహోవా ఎక్కడున్నాడని యాజకులు అడగరు, యాజకులకి యెహోవా ప్రస్తావన లేదు. ధర్మశాస్త్రోపదేశకులు నన్ను ఎరగరు, ఏలికలు నా మీద తిరుగుబాటు చేయుదురు, ప్రవక్తలు బయలు పేరట ప్రవచనములు చెప్పుదురు, నిష్ప్రయోజనమైన వాటిని అనుసరింతురు. చూడండి, ఈ యొక్క మత సంబంధమైన వాళ్ళు వీళ్ళందరూ కూడా ఇక్కడ చెప్పబడిన లిస్ట్ అంతా కూడా యాజకులు, ధర్మశాస్త్రోపదేశకులు, ప్రవక్తలు, వీళ్ళందరూ ఎవరు? వీళ్ళందరూ ఎవరంటే దేవుణ్ణి ఆయా కోణాల్లో దేవుని గురించి మాట్లాడేవారు, దేవుణ్ణి ప్రకటించేవారు, దేవుని చిత్తాన్ని తెలియజేసేవారు. వీళ్ళు ఎలా ఉన్నారంటేనంట, యెహోవా ఎక్కడున్నాడన్న సంగతి యాజకులకి అక్కర్లేదంట. రెండోది ఏలికలు, ఏలికలు అంటే రూలర్స్, పరిపాలకులు, వాళ్ళు దేవుని మీద తిరుగుబాటు చేస్తున్నారు. ధర్మశాస్త్రోపదేశకులు నన్ను ఎరగనే ఎరగరు. ప్రవక్తలు బయలు పేరట, బయలు అనేది ఒక దేవతారాధన, ప్రవచనాలు చెప్పుదురు. ఇలాగా ప్రజలు ఉన్నారు. మనుషులు ఎలా ఉన్నారంట? మనుషులు ఎలా ఉన్నారో చూడండి. అదే అధ్యాయంలో 26, 27 వచనాల్లో, యిర్మీయా 2, 26, 27 చదువుతున్నాను. దొరికిన దొంగ సిగ్గుపడినట్లు ఇశ్రాయేలు కుటుంబం వారు సిగ్గుపడుదురు. నీవు మా తండ్రివని మ్రానుతోనూ, నీవే నన్ను పుట్టించితివని రాతితోనూ చెప్పుచు వారును వారి రాజులను వారి అధిపతులను వారి యాజకులను వారి ప్రవక్తలను అవమానం నొందుదురు. వారు నా తట్టు ముఖము త్రిప్పుకొనక వీపునే త్రిప్పుకొనిరి. వారు నా తట్టు ముఖమును త్రిప్పుకొనక వీపునే తిప్పుకొనిరి. క్రీస్తునందు ప్రియదేవుని బిడ్డలారా, ఈ మాటను కొంచెము పరిశీలనగా ఆలోచన చేయండి.
ప్రజల యొక్క పరిస్థితులు ఎలా ఉన్నాయంటే కనుక దేవుని వైపు ముఖం చూపించకుండా వీపును చూపిస్తున్నారంట. అనగా అర్థం ఏమిటంటే, ఎలిజబెత్ రాణి ఇండియా దేశానికి ఆవిడ బ్రతుకుండగా ఒకసారి విజిట్ చేసినప్పుడు ఎలిజబెత్ రాణి గారిని రిసీవ్ చేసుకోవటానికి అధికార నివాసంలో ఆవిడ ముందుకు వెళ్ళి ఫ్లవర్ బొకే ఇచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవడం అనేది వారం రోజులు ప్రాక్టీస్ చేయించారంట. ఎందుకంటే ఆవిడికి ఆ ఫ్లవర్ బొకే ఇచ్చిన తర్వాత వెనక భాగం కనబడకుండా ఎలా నడవాలి, వెనక మన బ్యాక్ సైడ్ కనబడకుండా, ఎందుకంటే బ్యాక్ సైడ్ చూపించడం అనేది అది వారిని అవమానించడం, వారిని అగౌరవపరచడం, కాబట్టి తిరస్కరించడానికి గుర్తు అనమాట. వారికి అది అవమానకరమైన విషయం. ఎలిజబెత్ రాణి గారు వచ్చినప్పుడు ఆవిడకి కేవలం మన యొక్క ముఖాన్ని ముందు వైపే పోర్షన్ చూపించడం కోసం వారం రోజులు ఆ ఆఫీసర్స్ అందరూ కూడా ఎవరైతే ఫ్లవర్ బొకే ఇస్తారో వాళ్ళకి ముందు ఆ యొక్క ఏమంటామో అది ప్రాక్టీస్ ఇప్పించారంట. కానీ యిర్మీయా కాలంలో మనుషులు ఎలా ఉన్నారంటేనంట, దేవుడు రాయించాడు, వారు నా తట్టు ముఖమును త్రిప్పక వీపునే తిప్పుతున్నారు. అనగా దేవుని వైపు చూడట్లేదు. ఇప్పుడు మీరు నా ఎదురుగుండా ఉన్నారు, నేను మీ ఎదురుగుండా ఉన్నాను, మీరు నన్ను చూస్తున్నారు, నేను మిమ్మల్ని చూస్తున్నాను. అది నేను అటువైపు తిరిగి ఉంటే, గోడ వైపు ఉంటే నేను గోడ వైపు చూస్తాను, మిమ్మల్ని చూడలేను కదా. అనగా మిమ్మల్ని తిరస్కరిస్తున్నాను, మీతో నాకు సంబంధం లేదు, మీతో నాకు రిలేషన్ లేదు, మీతో నాకు సహవాసం లేదు. ఇప్పుడు ఇశ్రాయేలు కూడా నిజదేవుడైన దేవుని బిడ్డలై ఉండి, దేవుని ప్రజలై ఉండి, దేవుని వైపు ముఖం తిప్పకుండా దేవుని తిరస్కరించి వాళ్ళు ఏ ఏ ఆరాధనతో ఉన్నారంటేనంట బయలు దేవత, అష్టారోతు దేవత, ఈ ఆరాధనతోటి భయంకరంగా నిండిపోయి ఉన్నారు. కాబట్టి వారు యిర్మీయా తర్వాత కాలంలో యిర్మీయా గ్రంథం చదివితే కనుక వెళ్ళి వాళ్ళకి ప్రకటిస్తూ ఉంటాడనమాట. చూడండి ఏమంటూ ఉంటాడంటే, అయ్యా మీరు మందిరాన్ని చూసి పొంగిపోకండి, మందిరం కట్టుకున్నంత మాత్రం మీకు ఏం గొప్ప కాదు, మీ ప్రవర్తన మీ క్రియలు దిద్దుకోండి అయ్యా, మీ జీవితాన్ని బాగు చేసుకోండి, మీ ప్రవర్తన సరి చేసుకోండి, అది దేవుని చిత్తం అని చెప్పినందుకు వాళ్ళందరూ కూడా ఆనాటి ప్రజలు, ఆ మత నాయకులు అందరూ కూడా, ప్రవక్తలు అందరూ పటపటా పళ్ళు నూరి యిర్మీయా మీద, మాకు వ్యతిరేకంగా మాట్లాడతావా, మాకు వ్యతిరేకంగా నువ్వు ప్రవచనాలు చెప్తావా, అసలు నువ్వెవడో అసలు అని యిర్మీయాని చంపటానికి చాలా ప్రయత్నాలు చేశారు. చాలా ప్రయత్నం చేశారు. అయ్యా నేను దేవుడు చెప్పమని చెప్పాను, మీ ఇష్టం, మీరు ఏం చేస్తారో చేయండి. తర్వాత క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు చెప్పాడు వాళ్ళకి, వాళ్ళ స్థితిని చెప్పమని, మీ ప్రవర్తన మార్చుకోమంటే యిర్మీయాని చంపటానికి వాళ్ళు అనుకుంటున్నారు, మేము చేసిందే భక్తి, మేము చేసిందే ఆరాధన, మేము చేసిన దాంతో అంతే, ఇంకా ఆ రోజుల్లోనే కాదు ప్రియమైన బిడ్డలారా, ఈ రోజుల్లో కూడా మనుషుల యొక్క మనస్తత్వం ఎలా ఉందంటే, దేవుడు కూడా మేము చెప్పినట్టు వినాలి, దేవుడు కూడా మాకు నచ్చినట్టు చెయ్యాలి, దేవుడు కూడా మేము కోరుకున్నట్టుగా ఉండాలి, ఆయన దేవుడు. కాబట్టి మా రిక్వెస్ట్లు, మా యొక్క కోరికలు ఏమైతే ఉన్నాయో, మా ప్రయారిటీస్ ఏమైతే ఉన్నాయో అవి చేసేయాలి. తర్వాత మేము చేసినంతసేపు ఏదో 10 నిమిషాలు మొక్కుబడిగా ప్రార్థన, ఏదో కాసేపు ఒక 2 మాటలు చదువుకోవాలి, పొద్దున్నే ఒక వాక్యం జస్ట్ అలా వస్తుంది. కాబట్టి ఇదే భక్తి, ఇది సరిపెట్టుకోవాలి దేవుడు అంతే. ఆయన ఎక్కువ చేయమని డిమాండ్ చేయకూడదు. ఇలాగ మారిపోయిన రోజుల్లో మనం ఉన్నాం. నేటి దినాల్లో కూడా ఈరోజు చూడండి, సువార్త పాఠంలో కూడా చూస్తూ ఉంటే యేసయ్య ఇద్దరు ప్రవక్తల యొక్క ప్రస్తావన తీసుకొచ్చారు. ఇద్దరు ప్రవక్తల యొక్క ప్రస్తావన అదేమిటంటే, ఏలియా ఏమంటున్నారంటే, అయ్యా ఏలియా దినముల్లో ఒక సారెపతు విధవరాలు తప్ప ఇంకెవ్వరు కూడా ఆయన ఆదరించలేదు అని ఒకటి. ఎలీషా ప్రవక్త యొక్క ప్రస్తావన ఒకటి తీసుకొస్తున్నాడు. ఇక్కడ ఈ రెండు ప్రవక్తల యొక్క ప్రస్తావన తీసుకురావడంలో ఉద్దేశం ఏమిటంటే, ఏలియా ఎంతటి ప్రవక్త? ఏలియా సాదాసీదా ప్రవక్త అనుకుంటున్నారా? ఏలియా ప్రార్థన చేస్తుంటే అగ్ని నుంచి, ఆకాశం నుంచి ఏమొచ్చిందంట? అగ్ని వచ్చి బలిపీఠం మీద ఉన్న బలిపశువుని మండించింది. అంత పవర్ఫుల్. ఏలియా ప్రార్థన కూడా చేయలేదు, ఆజ్ఞాపించేశాడు అంతే. ఆకాశం నుంచి వర్షం పడకూడదు కాక అన్నాడు అంతే. వర్షం కురవటం మానేసింది 3.5 సంవత్సరాలు. అంత పవర్ఫుల్, అంత రోషం కలిగిన ప్రవక్త ఉన్న కాలంలో ఒక్కసారి పోతే విధవరాలు తప్ప ఇంకెవ్వరూ ఏలియా ద్వారా రక్షణ పొందలేదంట. ఈ సారెపతు విధవరాలు భోజనం పెట్టడమే కాదు, తర్వాత ఆమె కుటుంబం అందరూ కూడా యెహోవాను తెలుసుకుని ఆ మార్గంలో నడిచినట్లుగా రాజుల గ్రంథంలో చెప్తుంది, రాజుల గ్రంథంలో చెప్పబడింది. ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే ఇప్పుడు ఆ మాట యేసే చెప్తున్నారు. అంటే ఇశ్రాయేలు ఇంతమంది ఉన్నారు కదా, వాళ్ళందరూ బయలుదేవత, అష్టారోతు దేవత, సూర్యదేవత ఆరాధనతో నిండిపోయారు, దేవుని విడిచిపెట్టేశారు, దేవుని మార్గాన్ని. అలాగే ఎలీషా ప్రవక్త కాలం, ఎలీషా సామాన్యమైన వ్యక్తి కాదు. అలాంటి ఎలీషా కాలంలో ఒక నయమాను తప్ప అనేక మంది కుష్ఠరోగులు ఎవడో బాగుపడలేదురా బాబు అని యేసు చెప్పేటప్పటికి ఈ యొక్క యూదులందరికీ అంట విపరీతమైన వెర్రి కోపం వచ్చేసింది యేసయ్య మీద. వెర్రి కోపం. ఆయన తీసుకెళ్లి కొండ శిఖరం నుంచి తోసేయాలనుకున్నారట. ఎందుకంటే యూదుల యొక్క మనస్తత్వం ఏంటంటే, యేసే లూకా సువార్తలో ఒక ఉపమానం చెప్తూ ఉంటారు, తమ్మును తామే నీతిమంతులం అనుకుని ఇతరులను తృణీకరించి కొందరితో పరిసయ్యుడు సుంకర ప్రార్థన ఉపమానం చెప్పారు. వాళ్ళ యొక్క మనస్తత్వం ఏంటంటే, వాళ్ళకి వాళ్ళే నీతిమంతులు, వాళ్ళకి వాళ్ళే గొప్ప, వాళ్ళకి వాళ్ళే పరిశుద్ధులు, వాళ్ళకి వాళ్ళే నీతిమంతులు, ఇంకెవరూ నీతిమంతులు కాదు. లోకంలో ఉన్నవాడు ఎవడో కూడా పరిశుద్ధుడు కాదు, లోకంలో ఉన్నవాడు ఎవడో నీతిమంతుడు కాదు, లోకంలో ఉన్నవాడు ఎవడో భక్తిపరుడు కాదు, వాడికి వాడే భక్తిపరుడు. ఎవరిది తత్వం? యూదుల యొక్క మనస్తత్వం. వాళ్ళకి వాళ్ళే గొప్ప. కొంతమంది అలాగే ఉంటూ ఉంటారు అనమాట. ఎంతసేపు వాళ్ళ గొప్పతనాలు, వాళ్ళ ఆస్తిపాస్తులు, వాళ్ళ యొక్క హోదాలు, వాడి మంచి పేరు, వాడు చేసిన పనులు, ఎంతసేపు ఏమంటామో సొంత డబ్బా, సెల్ఫ్ డబ్బా మన భాషలో. ఇతరుల గురించి ఎవరికైనా చెప్తూ పోనీ ఆడి గురించి చెప్పుకున్నాడు, ఆ పలానా వాళ్ళు కూడా గొప్పగా, ఆ పాస్టర్ గారు కూడా గొప్పని నా గురించి నా దగ్గర చెప్పింది. ఆయన అంటండి నా ముందు చాలాసార్లు ఓర్చుకోలేని తత్వం. కాబట్టి ఈరోజు కొరింథీ పత్రికలో ప్రేమ అధ్యాయం అన్నారు. ఆ అధ్యాయానికి పేరు ఏంటంటే 13వ అధ్యాయం. దేవుణ్ణి నువ్వు ఈ లోకంలో ఎలా పరిచయం చేస్తున్నావు ఒక వ్యక్తికి? దేవుడు ఏమై ఉన్నాడంటే, ఇంకా రెఫరెన్స్ నేను చెప్పట్లేదు, కానీ మొదటి యోహాను పత్రికలో దేవుడు ప్రేమ అయి ఉన్నాడు అని యేసు శిష్యుడైన యోహాను పత్రికలో రాస్తున్నాడు. దేవుడు అంటే ప్రేమ అయి ఉన్నాడు. ప్రేమ అంటే ఏమిటి అంటే మొదటి కొరింథీ పత్రికలో 13 లక్షణాలు రాస్తున్నాడు అన్నట్టు. ప్రేమ అమర్యాదగా ప్రవర్తించదు, ప్రేమ స్వప్రయోజనం చూసుకుందు, ప్రేమ డంబముగా ప్రవర్తించదు, ప్రేమ లేకపోతే త్వరగా కోపపడదు, దుర్నీతి యందు సంతోషించదు. అంటే ఎవరికైనా కీడు జరిగితే నువ్వు సంకన కొట్టుకోవడం కాదు. ఇలాగ 13 క్వాలిటీస్ దేవుని ప్రేమ. ఈరోజు మనలో అసలు ప్రేమ ఉందో లేదో, దేవుని బిడ్డలమయ్యి క్రైస్తవులమయ్యామో, మనలో ప్రేమ ఉందో లేదో మొదటి కొరింథీ పత్రిక 13 అధ్యాయం తెరిచి అక్కడ 13 క్వాలిటీస్ ఉన్నాయి, అందులో ఎన్ని ఉన్నాయో టికెట్ కొండి, అంతే సరిపోతుంది. టిక్ ఉన్నట్లకి టికెట్ కొండి, లేనట్లకి ఇంటూ కొట్టుకోండి. మీకే చెక్ లిస్ట్ అనమాట. ఒక చెక్ లిస్ట్ ఉంటుంది. ఇప్పుడు మనకి ఐడి ఇవ్వాలన్నా మనం మన యొక్క డాక్యుమెంట్స్ అన్నీ పంపిస్తే ఇది ఉంది, ఇది ఉంది, ఇది ఉంది, ఇది ఉంది, ఇది లేదు, నువ్వు పట్టురా అని చెక్ లిస్ట్ పంపిస్తాడు. మన దగ్గర కూడా పరలోకం వెళ్ళాలంటే ఏమేమి ఉన్నాయో ఒకసారి చెక్ లిస్ట్ చూసుకోండి. అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. మనం బీపీ చెక్ చేయించుకుంటాం కదా, షుగర్ చెక్ చేయించుకుంటాం కదా, మనం కూడా విశ్వాసం అవునో కాదు, మన దగ్గర ప్రేమ ఉందో లేదో. యేసు ప్రభునే చంపేయాలనుకున్నారంట. ఎవరిని? ఒరే మీకు మీ గొప్పతనం తప్ప మీకు ఇతరుల గొప్పతనాన్ని అంగీకరించే మనసు లేదురా బాబు అన్నాడు అంతే యేసయ్య ఆ ఇద్దరు ప్రవక్తల గురించి. అంతే ఆయన్ని తోసి చంపేయాలనుకున్నాను, కొండ మీద తీసుకెళ్ళిపోయారంట యేసు ప్రభు వారు. ఈ సమయం ఆలోచన చేయండి, మనలో ప్రేమ కలిగి ఉన్నామా? ఇంకో సంఘం డినామినేషన్ అంటే మనకు పడట్లేదా? ఇంకో పాస్టర్ గారు అంటే నాకు పడట్లేదా? ఓర్చుకోగలుగుతున్నామా? సహించగలుగుతున్నామా? యేసునంట నువ్వు ఎలా పరిచయం చేయాలంటే ఒక బైబిల్ ఇచ్చేసి, ఒక సువార్త పత్రిక ఇచ్చి నువ్వు నమ్మేసుకో బాబు, ఇది కాదంట. మన జీవితం ద్వారా పరిచయం చేయాలంట. మన జీవితమే ఒక సువార్త. ఒక భక్తుడు ఏమంటాడంటే పరిశుద్ధ గ్రంథంలో 4 సువార్తలు ఉన్నాయి, 5వ సువార్త నువ్వే కావాలంటూ ఉంటాడనమాట. ప్రపంచం నిన్ను చదువుతుంది, బైబిల్ ఓకే మాకు తెలుసు అంటున్నారు, పక్కన పెడుతున్నారు. మన దగ్గర జీవితం బాగోపోతే కనుక మీ యేసు గురించి తెలిసి నువ్వే అలా ఉన్నావు, మాకెందుకు నీ యేసు అని వాళ్ళు నెత్తి కొట్టుకుంటున్నారు. కాబట్టి మన జీవితం ద్వారా, మన ప్రేమ ద్వారా ఇతరులకు సువార్త అందించి సువార్త పత్రికలో మనం ఉండటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేసి నడిపించును గాక. ఆమేన్. సమస్త జ్ఞానం మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు మీ హృదయంకు తలంపులకు కావలి ఉండి నడిపించును గాక. ఆమేన్.